ప్రార్థనాలయాలు దేవు దేశంలో విదేశాల్లో నుంచి తీసుకొచ్చాం. పవిత్రమైన వ్యక్తులు పుట్టిన జన్మస్థలం నుంచి కూడా, అంటే స్ఫూర్తిదాయకంగా ఫ్రీడమ్ ఫైటర్స్ అన్ని వాళ్లే కాపాడారు. కాబట్టి మీరు కూడా కష్టపడ్డారు, రైతులు పోరాడారు, దేవుడు దేవుళ్ళు సహకరించారు.
సార్ ఐదు సార్ ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే నిర్లక్ష్యానికి వదిలేశారో ఇది దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఆ ఎక్కడ కూడా చెక్కు చెదరల, యాజ్ it ఈస్గా ఉంది. అంటే మన నిర్మాణం కానీ అంతా కూడా బాగానే ఉంది. అన్నీ పూర్తి చేయడానికి దాని టైం బాండ్ పెట్టుకుంటారా? ఒక త్రీ ఇయర్స్ కానీ అలా పెట్టుకుని దానికి.
మీ సజెషన్ ఏంటి చెప్పండి. మిమ్మల్ని కూడా సజెషన్ సార్, అందరినీ సజెషన్ అడుగుతున్నాం. దాన్ని మీరు ఇచ్చే మంచి సూచనలు తీసుకొని ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ పెట్టి we will prepare action plan. Galla పెట్టి ఖాళీ అయిపోయింది, ట్రెజరీలో ఏమి లేదు, డబ్బులు లేదు, అప్పులు విపరీతంగా చేసేశారు. ఇవన్నీ వ్యూలో పెట్టుకొని ఏం చేయాలో step by step work out చేస్తాం. Mike media,
Sir, uh, what is going to be fate of Rushikonda Beach Palace? What's going to be, will, will it be uh, quoted as a monument of corruption? Uh, that's uh, that's what's uh, what rumors are coming up.
what is your suggestion? You give me idea.
Sir, you are the C M, sir.
నేను I am the C M, you are the citizen of. నువ్వు ఒక మీడియా రెస్పాన్సిబిలిటీ ఉంది నీకు కూడా. నన్ను అడగడమే కాదు, నిన్ను కూడా చెప్పమంటున్నా. ఏం చేస్తే ఇలాంటి వాళ్ళని శాశ్వతంగా సమాజం నుంచి వెలేస్తామో అలాంటివి ఆలోచించాలి. మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ డబ్బులు లేవు. ఐదు వందల కోట్ల రూపాయలతో రిషికొండ కొండను కొట్టేసి, ఋషికొండ, ఋషికొండ అంటే ఏంటి? ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది. అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూస్తే, ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కానీ ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది. అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్లకి విఘాతం కలిగించే విధంగా కొట్టేశారంటే మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని కూడా అన్ని తప్పుడు డాక్ ఇచ్చారు. అవన్నీ మళ్ళీ నేను మాట్లాడతాం.
Sir, what about Prajavedika?
ఇవి.
You have visited Prajavedika and uh, saw the debris there. Are you going to remove the debris and uh, construct, reconstruct?